అందరికీ నమస్కారం. దయచేసి ఏదైతే జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి క్రియాశీలక సభ్యత్వ పర్వం ఈరోజు రేపు ఈ రెండు రోజులే కనుక దయచేసి వాలంటీర్స్ కానీ జిల్లాలో ఉన్నటువంటి శ్రీకా ఉమ్మడి srikakulam జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమైన నాయకులు కూడా జనసేన క్రియాశీలక సభ్యత్వాలు ఎవరైతే రెన్యువల్ చేసుకోలేదో పాతవి రెన్యువల్ చేసుకోవాలి. అట్లనే నూతనంగా సభ్యత్వాలు పొందటానికి ముందుకొచ్చినటువంటి వారందరినీ కూడా సభ్యత్వాలు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వారికి బంగారు భవిష్యత్తును కలిగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన అధ్యక్షులు మన మీద పెట్టినటువంటి ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని తూచా తప్పకుండా దయచేసి అందరం కూడా నియోజకవర్గాల పిఓసీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్, ఇన్ఛార్జెస్, అట్లానే నియోజకవర్గంలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, అలాగే ప్రధానంగా జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ఆయా పదవుల్లో ఉన్నటువంటి ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు అందరూ కూడా ప్రత్యేక దృష్టి సారించి ఈ రెండు రోజుల్లో ఏవైతే రెన్యువల్స్ చేయాలో రెన్యువల్స్ చేసుకోవాలి. నూతనంగా ఉన్నవి, ఎందుకంటే పల్స్ చాలా తక్కువ ఉంది, మనకున్నటువంటి టార్గెట్ను రీచ్ అవ్వాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన నాయకత్వాన్ని పెంపొందించుకునే స్థితిలో మనం ఇంకొకరికి భరోసాను కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక అభిమానులుగా ఉన్నటువంటి జనసేన పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఉన్నటువంటి వారందరి దగ్గర కూడా వారిని క్రియాశీలక సభ్యులుగా చేర్చాల్సిన బాధ్యత ఉంది. అలానే ముందుకు వస్తున్నటువంటి ప్రజలు అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు సభ్యత్వాలు తీసుకోవడానికి. వెంటనే వాళ్ళకి సభ్యత్వం కల్పించి వారి జీవితానికి బంగారు భవిష్యత్తును కల్పించాలి. ఎందుకంటే ఈరోజు మనం ఐదు వందల రూపాయలు అన్నది ఎక్కడైనా ఖర్చు అయిపోతూ ఉంది. అనేక ఇంటి నుంచి బయట అడుగు పెడితే ప్రతి అతి సామాన్య వ్యక్తికి. కానీ మన జీవితంలో బయటికి వెళ్తే ప్రమాదమైన పరిస్థితిలో ఉన్నాం. అందుకని ఈ బీమాని మన జనసేన క్రియాశీలక సభ్యులకు అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి గుర్తుంచుకొని గుర్తెరిగి వెంటనే సభ్యత్వాలు చేయాల్సిందిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తా ఉన్నాను. మీ పిసిని చంద్రమోహన్, ఉమ్మడి srikakulam జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి.